Hello all, welcome back to my channel. ముందుగా మా సబ్స్క్రైబర్స్ అందరికీ thanks అండి. అంటే మేమంటే ఎవరో తెలియకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. అలాగే మా పిల్లలు విశ్వక్ అండ్ హంసిని తరపు నుంచి కూడా మీకు అందరికీ పెద్ద thanks అండి. సో ఈరోజు మన యూట్యూబ్ ఫ్యామిలీ అనేది 15K అవ్వడము చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అండ్ మనకు తెలిసిన వాళ్ళు సపోర్ట్ చేయడం కంటే కూడా ఎవరో తెలియకుండా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి పెద్ద thanks అండి. ఈరోజు ఏంటంటే చాలా అంటే చాలా హ్యాపీగా మేము ఏంటంటే కేక్ కట్ చేయడం కోసం అని చెప్పేసి బయటకైతే వెళ్తున్నాము. యాక్చువల్గా 10K celebration చేయాలనుకున్న పిల్లలతో, సో నేను బిజీ ఉండడం వల్ల చేయలేకపోయాము. అందుకే 15K subscriber celebration అనేది అసలు మిస్ అవ్వద్దు అని చెప్పేసి సెలబ్రేట్ అయితే చేసుకుందామని కేక్ కోసం బయటకు వెళ్తున్నాం ఇక్కడ. అండ్ విశ్వ కూడా చాలా అడిగారు, మనం 10K miss అయ్యాం మమ్మీ, సో 15K అనేది కంపల్సరీ సెలబ్రేట్ చేయాలి అని చెప్పేసి అన్నాడు అనమాట. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాము. ఛానల్లో మీతో కొన్ని విషయాలు నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే నా యూట్యూబ్ ఛానల్ సంబంధించి, సో నా YouTube journey ఎలా స్టార్ట్ అయింది అని చెప్పేసి మీతో కొన్ని షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో నేను యాక్చువల్గా లాంగ్ వీడియోలు పెట్టాలి అని అనుకుంటాను పిల్లలతో, బట్ నాకు పాసిబుల్ అవ్వడం లేదు, టైం లేక నేను పెట్టట్లేదు. ఇప్పుడు వచ్చే 2025 year, I mean new ఇయర్లో మంచి కాన్సెప్ట్ ఉన్న వీడియోస్ పెట్టాలి అని అనుకుంటున్నాము. మీ సపోర్ట్ కూడా ఇలానే కంటిన్యూ చేయాలి. అండ్ మా పిల్లలకి కూడా మీ బ్లెస్సింగ్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. అసలు యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనే ఉద్దేశం కూడా ఏం లేదు నాకు. బట్ పాప వీడియో, అదే కోడిపిల్ల వీడియో ఉంది కదా షార్ట్ వీడియోలో, సో చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో ఆ వీడియో వైరల్ అవ్వడం వల్ల ఇంకెలాగైనా కంటిన్యూ అవ్వాలి అని అప్పుడు డిసైడ్ అయ్యాను అనమాట. ఆ షార్ట్ వీడియో వచ్చేసి ఇప్పుడు 14 మిలియన్ ఉంది. So Vishwak and Hamsini dance shorts కూడా చాలా బాగా వ్యూస్ వచ్చాయి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక అన్న చెల్లి బాండింగ్ ఎలా ఉంటుంది, అలాగే చిన్నప్పుడు వాళ్ళకి తెలియని వయసులో వాళ్ళు కొట్లాడుకోవడం, ఆడుకోవడం, ఒకరినొకరు ప్రేమగా చూసుకోవడం ఇలా ఉంటుంది కదా. సో మనం చిన్నప్పుడు మన సిబ్లింగ్స్తో, అంటే అన్న చెల్లి ఆర్ అక్క చెల్లి ఆర్ అక్క తమ్ముడు, ఇలా మన సిబ్లింగ్స్తో ఎలా ఉండేవాళ్ళం అనేది మా పిల్లల వీడియోలో మీరు మీ చైల్డ్హుడ్ని గుర్తు చేసుకుంటారని ముఖ్య ఉద్దేశంతో అయితే ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. వాళ్ళు చేసే ప్రతి అల్లరి నాకు చైల్డ్హుడ్ డేస్ని అయితే గుర్తు చేస్తుంటుంది. నేను మా అన్నయ్యలతో ఎలా ఉండేదాన్ని అనేది నాకు ఆ రోజులు అనేది గుర్తొస్తూ ఉంటాయి. సో అందుకే పిల్లల ఫైటింగ్ వీడియోస్ కానీ వాళ్ళు అల్లరి చేసే ప్రతి వీడియోస్ క్యాప్చర్ చేసి పెడుతుంటాను. ఫస్ట్లో వీడియో పెట్టడం వచ్చేది కాదు, ఎలా ఎడిట్ చేయాలి అంటే వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి అనేది అసలు నాకు తెలిసేది కాదు. యూట్యూబ్లో చూసి మెల్లిమెల్లిగా నేర్చుకున్నా. అంటే నేను జాబ్ చేస్తుంటాను, నాకు సో టైం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఆ టైంలో కూడా ఇంట్లో పనులు, పిల్లల్ని చూసుకోవడం ఇంకా ఉంటుంది కదా. సో అందుకే వీడియోస్ అప్లోడ్ అంటే చాలా టైం టేకింగ్ కదా, అందుకే రెగ్యులర్ వీడియోస్ అప్లోడ్ చేయడం అవ్వట్లేదు. ఇంకా ఈ 2025లో మాత్రం న్యూ ఇయర్లో ఎలాగైనా టైం చూసుకొని మంచి కంటెంట్ ఉన్న వీడియోలు పెట్టాలని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఇచ్చే మంచి సజెషన్, ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ టైం ఉండే వాళ్ళకి మాత్రం యూట్యూబ్ ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు.
అంటే మీరు మీకున్న టాలెంట్ని కుకింగ్ కానీ, ఏదైనా హెల్త్ టిప్స్ కానీ, లేదంటే డ్యాన్స్ కానీ, ఇలా ఏదైనా ఎక్స్పోజ్ అవ్వచ్చు త్రూ యూట్యూబ్ మీకు. సో ఫస్ట్లో వీడియో పెట్టడం వచ్చేది కాదు, చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యాను. అండ్ టైం కూడా ఎక్కువగా తీసుకునేది. నేను ఇప్పటికీ కూడా వీడియోస్ ఎడిటింగ్ అనేది ఇన్షాట్లోనే చేస్తాను. సో ఛానల్ మానిటైజేషన్ కూడా నాకు 3 మంత్స్లోనే అయిపోయింది. ఎక్కువ వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ రావడం వల్ల. ఆ పాప షార్ట్ వీడియోకి మాత్రం సబ్స్క్రైబర్స్ కూడా చాలా వచ్చారు. సో దానివల్ల నాకు 3 మంత్స్కే ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోయింది. కాకపోతే గూగుల్ పిన్ అప్లై చేశాను, అది మాత్రం చాలా 3 మంత్స్ టైం పట్టింది. అడ్రస్ వెరిఫికేషన్ అవ్వలేదు. సో మళ్ళీ రీఅప్లై చేస్తే ఏంటంటే నాకు 1 వీక్లోనే స్పీడ్ పోస్ట్తో నాకు పంపించేశారు. ఎందుకంటే అప్లై చేసి 3 మంత్స్ అయిపోయింది కదా. సో మనకి ఏంటంటే 3 అటెంప్ట్స్ ఉంటాయి అన్నమాట. సో సెకండ్ అటెంప్ట్లో నాకు వెంటనే 1 వీక్లోనే స్పీడ్ పోస్ట్ వచ్చేసింది అనమాట. ఇంకా రెవెన్యూ అయితే స్టార్ట్ అవ్వలేదు, మేబీ నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుందేమో అనుకుంటున్నాను. నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను, అంటే ఎంత రెవెన్యూ వచ్చింది, ఎలా అప్లై చేసుకోవాలి మానిటైజేషన్కి ఏంటి అని చెప్పేసి నేను మీకు ఒక వీడియో అయితే చేస్తాను. 15K subscribers నుంచి 50K subscribers అవ్వాలి అని కోరుకుంటున్నాం త్వరలోనే. Once again thank you all my subscribers and thank you for watching this video. Bye.